అనుక్షణం ప్రజల పక్షం N95 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భక్త కనకదాస జీవితం దివ్య సందేశం, సమస్త మానవాళికి వెలుగుబాట. జబ్బల శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిర్వహించిన వార్షికోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కురుబలకు సముచిత స్థానం కల్పిస్తామని వెల్లడి. నాడు నేడు పథకం ద్వారా వచ్చిన కేంద్ర ప్రభుత్వ నిధుల కమిషన్లో దొబ్బి తినటం తప్ప వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసింది శూన్యం, విమర్శించిన జనసేన నాయకులు మైఫోస్ మహేష్. నిమ్మనపల్లిలో ఆడుదామాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు. టీ సదుం గ్రామంలో అర్ధరాత్రి ఇసుకాసురుల హంగామా. మద్యం మత్తులో పాటలతో, బీరు బాటిళ్లు, కర్రలతో ఊరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన స్మగ్లర్లు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి గ్రామీణ మండలం బసినికొండ కొత్త బైపాస్ రోడ్ లో వెలిసిన ఓం శక్తి ఆలయంలో మంగళవారం ఓం శక్తి మాలలు వేసిన మహిళలు పెద్ద సంఖ్యలో ఇరుముళ్లు కట్టుకొని మేల్మావత్తు తరలి వెళ్లారు. గురుశక్తి అమ్మ అమృతవల్లి ఆశీస్సులతో పెద్ద సంఖ్యలో తమిళనాడులోని మేల్మావత్తూర్ ఓం శక్తి ఆలయానికి తరలి వెళ్తున్నట్లు తెలిపారు.
మంగళవారం పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహించి తమిళనాడు ఆలయానికి బయలుదేరుతున్నట్లు కవిత తెలిపారు. గత 8 సంవత్సరాలుగా నిర్మాణంలో ఉన్న ఓంశక్తి ఆలయానికి భక్తులు, దాతలు ముందుకు వచ్చి విరాళాలు అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కవితతో పాటు పెద్ద సంఖ్యలో ఓంశక్తి భక్తులు పాల్గొన్నారు.
గత 18 సంవత్సరాలుగా నేను మాల వేస్తున్నా. అక్కడ ఎవరికి ఏమీ తెలియదు. నేను ఒక్కదాన్నే వేస్తున్నా. అక్క వాళ్ళు వచ్చినారు, పరిచయం అయినారు. ఇప్పుడు మా అంగళ్ళలో 300 మంది మాలలు వేస్తున్నారు. ఈ గుడి మాకు చాలా ఇష్టమైంది. అందరూ దాతలు వచ్చి ఈ గుడికి సహాయం చేయాలని, ఇంకా ముందుకు మంచి అభివృద్ధి కావాలని కోరుకుంటాను.
ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరము మేము వచ్చి మాలలు వేసుకుంటున్నాము. ప్రతి మా గురుశక్తులు మాకు సహాయం చేస్తున్నారు. ఏమంటే ఇంకా కొద్దిగా దాతలు వచ్చి అందరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు గుడి ఇంకా పని చాలా వరకు నిలిచిపోయింది. ప్రతి ఒక్కరు దయచేసి ఎవరన్నా దాతలు ఉంటే వచ్చి ముందుకు వచ్చి మీరు కూడా నడిపించాలని కోరుకుంటున్నాము. ఇది మా విజ్ఞప్తి. ఓం శక్తి.
మేము 8 ఏళ్ళుగా మాల ఇక్కడ వేస్తున్నాము. ఇక్కడ వచ్చి అమ్మవార్లు మాకు బాగా సహాయము అన్నీ చేస్తున్నారు. కానీ అందరూ వచ్చి ఇక్కడ సహకరించాలని కోరుకుంటున్నాము. ఓం శక్తి పరాశక్తి.
పరాశక్తి గురువడి శరణం, తిరువడి శరణం. ఓం శక్తి భక్తులకు మరో మదనపల్లి ప్రజలు తెలియజేయడం ఏమనగా, 2012లో ఎక్స్ఎమ్మెల్యే షాజహాన్ అన్న గారు ఓం శక్తి గుడికి స్థలం ఇచ్చినారు. అంతా ఆడోళ్ళమే కష్టపడుతున్నాము. అమ్మ గుడి కట్టాలి, పైన రెండు అంతస్తుల గుడి కడుతున్నాము. కింద వచ్చి మాల వేయడము, పైన వచ్చి అమ్మవారి విగ్రహము. చాలా బాగా చేస్తున్నాము. అంత పని ఏంటంటే చాలా బాగుంటుంది మదనపల్లిలోనే.
గడప గడపకు జనసేన కార్యక్రమంలో భాగంగా మదనపల్లి జనసేన నాయకులు రామాంజనేయులు చేపట్టిన కార్యక్రమం 39వ రోజు రామసముద్రం మండలం టీడీపీ అధ్యక్షుడు విజయ్ గౌడ్ అధ్యక్షతన రామాంజనేయ స్వామి గుడి కాలనీలో ప్రతి ఇంటికి జనసేన టీడీపీ పార్టీలు ఉమ్మడి ప్రచారం నిర్వహించారు.
ఈ సందర్భంగా జనసేన నాయకులు రామాంజనేయులు మాట్లాడుతూ జనసేన టీడీపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజల సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతామని, వ్యవసాయ ఆధారిత ప్రాంతాలలో రైతుల సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని అన్నారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించకపోవడం దురదృష్టకరమని, తెలుగుదేశం జనసేన పార్టీలు పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నాయని హెచ్చరించారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీలు అధికారంలోకి వచ్చేందుకు ప్రజలు సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారం అనిత, మండల president Vijay Goud, Prashanth Reddy, youth president Ashok Kumar, Eshwar Reddy, Chandrappa, Chinnuswamy, Ramana, Suresh, Pavan, విద్యార్థి సంఘం నాయకులు జనసేన సోను, ధరణి రాయల్, లక్ష్మీపతి, తొక్కల శివ, బహదూర్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
భక్త కనకదాస్ జీవితం దివ్య సందేశం, సమస్త మానవాళికి వెలుగుబాట. భక్త కనకదాస్ విగ్రహాల ఏర్పాటుకు చేయూత ఆ మహానుభావుని తత్వం జనంలో అజరామరమని తెలిపిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మదనపల్లిలో నేడు రాష్ట్ర కురువ సంఘం అధ్యక్షులు జబ్బల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ భక్త కనకదాస్ 536వ జయంతి వేడుకలలో ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటుగా తంబలపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కుప్పంలో చాలా పెద్ద ఎత్తున కనకదాసు విగ్రహ ఆవిష్కరణ చేశామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేడిక్కడ అన్నారు. భక్త కనకదాసు జయంతిని ప్రతి ఏటా జరుపుకోవాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారి కుప్పంలో భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణ చేశామని మంత్రి పెద్దిరెడ్డి వెల్లడించారు. తిమ్మప్పగా జన్మించి ఆయన భక్త కనకదాసుగా మారారని మంత్రి పెద్దిరెడ్డి చెబుతూ ఆయన జీవితం అందరికీ ఆదర్శమన్నారు. మన కురుబ కులంలో అంత గొప్ప వ్యక్తి పుట్టడం అందరి అదృష్టమని పెద్దిరెడ్డి అన్నారు. భక్త కనకదాస విగ్రహాల ఏర్పాటు ఆవిష్కరణకు అన్ని విధాలా తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు. CM YS Jagan SC, ST, BC మైనార్టీల కోసం కృషి చేస్తున్న వైనాన్ని మంత్రి పెద్దిరెడ్డి ఈ సందర్భంగా వివరించారు.
14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు చేసింది ఏమీ లేదు. వైఎస్ జగన్ మొదటిసారి ముఖ్యమంత్రి అవగానే అన్ని బీసీ కులాలకు కార్పొరేషన్లు తెచ్చారని గుర్తు చేశారు. తన 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో పేదల కోసం ఈ స్థాయిలో పనిచేసిన ముఖ్యమంత్రిని చూడలేదని మంత్రి పెద్దిరెడ్డి సీఎం జగన్కు కితాబునిచ్చారు. 5 ఏళ్ల పాలనలో కరోనాతో 2 సంవత్సరాలు కోల్పోయామని పెద్దిరెడ్డి అన్నారు. 3 ఏళ్ల తన పాలనలో ఈ స్థాయిలో అభివృద్ధి చేసి చూపించిన వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా మరో 5 ఏళ్లు ఉంటే మరింత అభివృద్ధి చేసి చూపుతారని చెబుతూ సీఎం వైఎస్ జగన్కు అందరూ అండగా నిలవాలని పెద్దిరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కురబలు పాల్గొన్నారు.
అనేది మీ అందరికీ మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అంచేతే మన శ్రీనివాసులు గారు అడిగారు మాకు స్థలం కావాలని చెప్పి, స్థలం తప్పకుండా ఇక్కడ మదనపల్లి పట్టణంలో ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి వారు ఏ విధమైన సహకారం అడిగితే ఆ విధంగా నేను వారికి నా సహకారాన్ని అందిస్తానని చెప్పి కూడా నేను మనవి చేస్తూ, తప్పకుండా మనం అందరూ కూడా కలిసి కట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఒక బీసీల కోసం, ఒక మైనార్టీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పోరాటం.
సిపిఐ 99వ వార్షికోత్సవం వేడుకలు స్థానిక ఎస్టీయు కార్యాలయంతో పాటు పట్టణ శివారు ప్రాంతంలోని శ్రామికులతో కలిసి వేడుకలు నిర్వహించున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పిఎల్ నరసింహులు మాట్లాడుతూ అక్టోబర్ విప్లవం స్ఫూర్తితో భారతదేశంలో మొదట భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కాన్పూర్లో ఆవిర్భవించిందని, పార్టీ పుట్టుకే దేశ విముక్తి కోసమన్నారు. స్వాతంత్ర్య సంగ్రామం అలుపెరగని పోరాటం చేసిందని, నాటి కమ్యూనిస్టు మహనీయుల స్వాతంత్ర్య సంగ్రామంలో ప్రాణత్యాగాలు చేశారని, దేశానికి పూర్తి స్వాతంత్ర్యం కావాలని పోరాడింది సిపిఐ అన్నారు. స్వాతంత్ర్యం అనంతరం దేశంలో కమ్యూనిస్టు పార్టీల నాయకులు కార్మిక, శ్రామిక ప్రజల ప్రయోజనాల కోసం అటు చట్టసభల్లో ఇటు ప్రజాక్షేత్రంలో పోరాటాలు నడిపారన్నారు. నిస్వార్థ రాజకీయాలకు కమ్యూనిస్టులు నిలువెత్తు నిదర్శనమన్నారు. నేడు పార్లమెంటులో, అసెంబ్లీలో కమ్యూనిస్టులు లేకపోవడంతో ప్రజా సమస్యలపైన మాట్లాడే నాదుడే కరువయ్యారన్నారు. కమ్యూనిస్టు పార్టీల నాయకులు చట్టసభల్లో లేకపోతే ప్రధానంగా నష్టపోయేది శ్రామిక ప్రజలని, శ్రామిక ప్రజల ప్రయోజనమే కమ్యూనిస్టుల ప్రయోజనమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, మదనపల్లె కార్యదర్శి మురళి, సమితి సభ్యులు శ్రీనివాస్ గౌడ్, కార్యవర్గ సభ్యులు తిరుమల, సూరి, మాధవ్, శోభ, పార్టీ నాయకులు చంద్రశేఖర్, రెడ్డెప్ప, గణి, అరవింద్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పైన, పెత్తందారీ విధానం పైన, భూస్వాముల పైన, మతతత్వం పైన అలుపెరిగినటువంటి పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీ ఆనాడు చట్టసభల్లో అటు పార్లమెంట్లో కానీ అసెంబ్లీగా కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం, శ్రామిక ప్రజల కోసం అనేక చట్టాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించింది సిపిఐ పార్టీ. కానీ ఈరోజు దేశంలో కేవలం ప్రో కార్పొరేట్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ మానవ సమాజానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని హిందుత్వాన్ని ముందు పెట్టుకొని అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తుంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జనసేన పార్టీ కూడా కేవలం నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కడానికే తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాలకి ఎక్కడ కానీ ఉపయోగపడినటువంటి పరిస్థితి కానీ.
ఆవిర్భావ దినోత్సవం 99వ ఆవిర్భావ దినోత్సవాన్ని మదనపల్లిలో ఘనంగా నిర్వహిస్తున్నందుకు మొత్తం మదనపల్లి పార్టీ కార్యకర్తలకి, పార్టీ సభ్యులకి భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్నమయ్య జిల్లా సమితి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి కూడా కార్మిక ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలు నిర్వహించుకుంటూ ఈ భారతదేశంలో స్వతంత్రమైనటువంటి ఆర్థిక విధానాలు కావాలని, సోషలిజం ఒకటే ఈ భారతదేశ
మదనపల్లి విజేత కోచింగ్ సెంటర్ నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో 150 మంది విద్యార్థిని విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి గుర్తింపు కార్డులు పంపిణీ చేసిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
ఈ సందర్భంగా విజేత కోచింగ్ సెంటర్ శంకర్ యాదవ్ మాట్లాడుతూ చదువుతో పాటు సేవా కార్యక్రమాల్లో విద్యార్థులు ముందుండాలని, మదనపల్లి పట్టణంలో హెల్పింగ్ మైండ్స్ సేవలు ఆదర్శనీయమని, సంస్థ వ్యవస్థాపకుడు తమ ట్యూషన్ పూర్వ విద్యార్థి కావటం తమకు కూడా గర్వకారణమని హర్షం వ్యక్తం చేశారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని, తాను చదువుకున్న ట్యూషన్లో ప్రతి సంవత్సరం విద్యార్థులకు ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించి రక్తదాన ఆవశ్యకత తెలియజేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇటీవల విడుదలైన సలార్ చిత్రంలో వెండితెరపై అఘోరా పాత్ర పోషించిన తమ సంస్థ సభ్యుడు అశోక్ని విద్యార్థులకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పురుషోత్తం, హర్షద్ తదితరులు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమాలని పెంపొందించాలని, పిల్లలకి రక్తము ఆవశ్యకత తెలియాలని రక్త వర్గీకరణ ఈరోజు విజేత కోచింగ్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన శ్రీ విజేత కోచింగ్ సెంటర్ శంకర్ యాదవ్ సార్ గారికి మరియు వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇచ్చిన ముఖ్యంగా 24/12/2023 శ్రీ విజేత కోచింగ్ సెంటర్ నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో సుమారు 150 మంది విద్యార్థులకు ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ జరిగింది.
జై హింద్.
ఈ ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ అనేది ప్రతి సంవత్సరము దాదాపుగా అంటే ఒక 5 సంవత్సరాల నుంచి హెల్పింగ్ మైండ్స్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. హెల్పింగ్ మైండ్ సొసైటీ గ్రూప్ సభ్యులకు నా ధన్యవాదాలు.
వచ్చి కొట్టినా తిట్టినా టీచర్సే. 10th class దాటిపోయిందంటే ఎందుకురా 10th miss చేసుకున్నామని బాధపడతారు. ఇంకోటి నా చిన్న బాధ్యతగా ప్రతి సంవత్సరం 10th class ఇక్కడ పాస్ అవుట్ అయ్యే స్టూడెంట్స్కి సార్ గ్రూపింగ్ చేస్తాను సార్ అని చెప్పి సార్ దగ్గర పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి గ్రూపింగ్ కార్యక్రమం చేపడుతున్నాం. అందుకు ఈరోజు సహకరిస్తున్నటువంటి మదనపల్లి వాలంటీర్ బ్లడ్ బ్యాంక్ వారికి very special thank Krishna and Geetanjali madam గారికి. హెల్పింగ్ మైండ్స్ 6 మందితో స్థాపించబడి 18,000 మంది రక్తదానం చేసి 28 ప్రాంతాల్లో ఒక్క రక్తదానంతో మొదలైన హెల్పింగ్ మైండ్స్ దాదాపు 28 సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇది ఏదో దేవుడు సృష్టించిందో లేదంటే కొత్తగా దేవుడు ఈ అబ్బాయి చేయాలా వాడే చేయాలా, మనలో మంచి చేయాలనే గొప్ప మంచి తపన ఉంటే చాలు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న, మానవ సేవే మాధవ సేవ. చూసింటారు కదా ఎక్కడైనా కొటేషన్స్. అది మనం ఎప్పుడైతే మనం నిర్వర్తిస్తామో ఆ వాడు చేస్తారులే వీడు చేసుకుంటారులే అనుకుంటే అట్లే ఉండిపోతాయి. అది మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు సమాజం బాగుపడుతుంది. సమాజానికి మనం చదువు ఆటపాటలతో పాటు ఏదో ఒక చిన్న సహాయం చేయాలని చెప్పి మీ మైండ్లో చిన్న
నాడు నేడు పథకంలో కేంద్రం నిధులతో కమిషన్లు దొబ్బితినడం తప్ప వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసింది శూన్యం. అరాకొర వసతులతో నాడు నేడు పనులలో కమిషన్ల కోసం కకృతి పడిన వైసీపీ నాయకులు చేపట్టిన ప్రభుత్వ పాఠశాలను పరిశీలించి జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి డాక్టర్ మైఫోస్ మహేష్ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో మౌలిక వసతులను కల్పన ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం ప్రారంభించిన నాడు నేడు పథకం నిధుల కొరతకు పాడికేసిన 20% కూడా పనులు పూర్తి కాలేదని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ మైఫోస్ మహేష్ ఆరోపించారు.
మంగళవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాడు నేడు పథకం అమలుపై వైసీపీ ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. పార్టీ ఆదేశాల మేరకు మదనపల్లి నియోజకవర్గంలో పలు ప్రభుత్వ పాఠశాలలను పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎక్కడ చూసినా పనులు ఆలస్యంగా అస్తవ్యస్తంగా మారాయని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను తన ఖాతాలో వేసుకుని కమిషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం కక్కుర్తి పడుతుందని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం తన ఆర్భాటాల కోసం నిధులు మళ్లించి పనులు నిలిచిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు విడుదల చేసిన నిధులతో పనులు చేసిన ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల కమిటీలు రావాల్సిన బకాయిల కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాడు నేడు రంగులు వేయటానికే పరిమితమైందని, పైన పటారం లోన లొటారం అన్న చందంలా మారిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
నుంచి వేల కోట్ల డబ్బులు కేంద్రం నుంచి వస్తా అంటే కనీసం వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ కానీ స్టేట్ గ్రాంట్ కానీ ఇవ్వరు. ఇవ్వకపోగా సుమారు 6,000 కోట్లు నాడు నేడు పథకం కింద కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చింటే దాంట్లో వీళ్ళు సుమారు 50% పైన 2,500 కోట్లు పైగా అవినీతి చేశారు. గత 27 నెలల క్రితం ఏదైతే రూమ్స్ కానీ వాష్రూమ్స్ కోసం కానీ లేదా కొన్ని మిగతా ఫెసిలిటీస్ కోసం కానీ ఏదైతే మదనపల్లి పరిధిలో శాంక్షన్ చేశారో ఆ పనుల్లో ఏవి కూడా కనీసం 20% ఫినిష్ అయిన దాఖలాలు కూడా లేవు. మున్సిపాలిటీ కావచ్చు, మండలాలు కావచ్చు, అది పరిస్థితి. మీరు పని చేయరు, వైఎస్ఆర్సీపీ పని అని వైఎస్ఆర్సీపీ చేస్తానని భజన చేసుకుంటారు, కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని మింగేస్తారు, ప్రభుత్వ పాఠశాలని డెవలప్ చేయరు. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో రంగులు వేసుకుని పెయింట్లు వేసుకుని నాడు నేడు చూపించిన జగన్మోహన్ రెడ్డి నాటికి నేటికి ఎందుకు అడ్మిషన్లు పెరగలేదు? ఇప్పటికీ ప్రజలు
ప్రభుత్వం మరి రాకముందు ఒక మాట, మధ్యలో ఒక మాట, వచ్చిన తర్వాత ఇంకొకటి. జగనన్న మీరే ముందు అమ్మఒడి గురించి ఏం చెప్పారు? 15,000 రాకముందు అమ్మఒడి 15,000 అన్నారు. తర్వాత దాన్ని 1000 రూపాయలు కత్తిరించేశారు 2 సంవత్సరాల తర్వాత. మళ్ళీ అదే 2 సంవత్సరాల తర్వాత ఇంకో 1000 దొబ్బేసినారు. మొత్తానికి ఇప్పుడు 13,000 చేతిలో పడుతుంది. అది తిరిగి తిరిగి తల్లి తండ్రి అది లేదంటారు, సరైన ఆధార్ కార్డు లేదంటారు, ఇంకోటి అంటారు. ఆ 13,000 కూడా వీళ్ళు ఒక 6 నెలలు తిరిగితే గానీ ఇంకొక 6 నెలలకు అమ్మఒడి అనేది పడదు. మరి ఈ నాడు నేడు కార్యక్రమంలో మేము అంతా డెవలప్ చేశాము, అంతా బాగా చేశాము అని అంటున్నారు. మాకు తెలిసి మాకు వచ్చిన కంప్లైంట్లు మేము చూసి ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్లో మేము చెక్ చేసి వస్తున్నాము. ప్రతి
టి సదుం గ్రామంలో అర్ధరాత్రి ఇసుకాసుల హంగామా. మద్యం మత్తులో బాటిళ్లతో కర్రలతో ఊరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ఇసుక స్మగ్లర్లు భయంతో ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ రాత్రంతా గడిపిన పల్లె ప్రజలు ఉదయం లేవగానే గ్రామస్తులంతా ఏకమై స్థానికంగా ఉన్న ఇసుక రీచ్లో అక్రమంగా తరలిస్తున్న టిప్పర్లు, హిటాచీలను అడ్డుకున్న గ్రామస్తులు.
3 సంవత్సరాల నుంచి అక్రమంగా టిప్పర్లతో వేల టన్నుల ఇసుకను తరలిస్తున్నా పట్టించుకోకుండా అక్రమార్కులకు అండగా ఉన్న అధికారులపై మండిపడ్డ గ్రామస్తులు. గ్రామస్తుల సొంత భూములను కూడా వదలని ఇసుక అక్రమ రవాణాదారులు ఇసుకను అక్రమంగా తోడేస్తే భూగర్భ జలాలు దెబ్బతింటాయని, బోర్లలో చుక్కనీరు లేకుండా పోతుందని ప్రశ్నించినందుకు గ్రామస్తులపై తిరగబడ్డ ఇసుక స్మగ్లర్లు. నెల రోజుల క్రితం జిల్లా కలెక్టర్కు తమ గోడును వెళ్లబోసుకున్న జమ్ముగానిపల్లి గ్రామస్తులు నిన్నటి దినం కలెక్టర్ నుంచి స్థానిక తహసీల్దార్కు ఇసుక రీచ్ను పరిశీలించమని ఆదేశాలు అందినా రీచ్ను సందర్శించని తహసీల్దార్ విద్యాసాగర్ రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్. ఇసుక రీచ్ను అడ్డుకున్న గ్రామస్తులతో చర్చలు జరిపి తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన పీటీఎంఎస్ఐ రవీంద్రబాబు ఇక మీదట అక్రమంగా ఇసుక తరలించేందుకు ఎటువంటి టిప్పర్లు కానీ హిటాచీలు కానీ వచ్చినా కాల్చేస్తామంటూ హెచ్చరించిన గ్రామస్తులు.
ఇంత అన్యాయం ఎప్పుడు జరగలేదు. ఇక్కడ చెక్ డ్యామ్ వేసిండ్రి, చెక్ డ్యామ్ వాటర్ వచ్చింది, వాన వచ్చింది, ఏరు వచ్చింది, చెక్ డ్యామ్ అంతా కొట్టుకుపోయా. ఈ పల్లెకి దావ లేదు. ఇప్పుడు ఇసుకంతా ఎత్తుకొని వెళ్ళిపోయినారంటే నీళ్లు ఉండవు, వ్యవసాయం చేసేట్లా పని ఉండలేదు, రైతులందరూ వలస పోవాల్సి వస్తుంది. మారుమూల గ్రామం ఇదే. ఈ గ్రామంకి వచ్చి చూసేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు, ఏంది పట్టించుకునేట్లా నాదుడే లేకుండా అయిపోయినారు. ఇప్పుడు అక్రమంగా దౌర్జన్యంగా వచ్చి రాత్రి వచ్చి కూతలు వేసుకొని దొనికి తెచ్చుకొని వచ్చి రైతులతో బెదిరించి ఇసుక తోలిపోతాం డామ్ డూమ్ అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు. ఇట్లా ఏమన్నా అయిందంటే మేము రైతులంతా వలస పోవాల్సిందే, మా ప్రయోజనం అయిపోతుంది, మా భోజనాలు లేకుండా అయిపోతాయి, నీళ్లు లేవు, అందరికీ ఇబ్బందులు అవుతాయి.
మదనపల్లి బాల అయ్యప్ప స్వామి దేవాలయ చైర్మన్ రెడ్డప్ప రెడ్డిపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీశంకి, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోన్మెంట్ విశ్వనాథంకి వినతి పత్రం అందజేసిన బహుజన యువసేన బీవైఎస్ నాయకుడు పునీత్.
ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ చైర్మన్ రెడ్డప్పరెడ్డి చేస్తున్న అవకతవకల గురించి, అలాగే ఆయన ప్రవర్తన గురించి మరియు కమిషనర్కి వివరించడం జరిగిందన్నారు. అలాగే రెడ్డప్పరెడ్డి మీద వెంటనే చర్యలు తీసుకోవాలని పునీత్ కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో బహుజన్ యువసేన గౌరవ సలహాదారుడు సతీష్ కుమార్, అలాగే బహుజన యువసేన నాయకులు శెట్టిపల్లి సుధాకర్, నవీన్, పూర్ణ, సందేశ్ తదితరులు పాల్గొన్నారు.
నిమ్మలపల్లి జెడ్పీ హైస్కూల్ ఆవరణలో మంగళవారం ఎంపీడీఓ శేషగిరిరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి స్థానిక ఎంపీపీ నరసింహులు, వైఎస్ఆర్ పార్టీ మండల కన్వీనర్ సదాశివరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు రెడ్డి శేఖర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా కార్యక్రమాన్ని మనమందరం కలిసి విజయవంతం చేయాలని అన్నారు. మండలంలో ప్రతి సచివాలయ పరిధిలో జరిగే ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీల్లో 18 సంవత్సరాలు నిండిన క్రీడాకారులు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ప్రజా ప్రతినిధులు, అధికారులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఎంపీపీ జయప్రకాష్ రెడ్డి, శ్రీనివాసులు, సచివాలయం కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ ఉద్యోగులతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన వేదికలకు ఇచ్చిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసిన అధికారులకు, సచివాలయం సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన విద్యార్థులకు అందరికీ నా శుభాకాంక్షలు.
ఇలాంటి డిఫరెంట్గా ఆటల పోటీలు కూడా పెట్టి దీనికి ఒక రాష్ట్ర స్థాయి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పెట్టడం ఎక్కడా మనం ఇంతవరకు ఉన్న ముఖ్యమంత్రి వాళ్ళు ఎవరు కూడా చేయలే. కాబట్టి మీరు దీంట్లో
కార్యక్రమము మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మనిషి ఉత్సాహంగా ఉండడానికి ప్రథమ కారణము ఒక ఆట పోటీలు అని చెప్పి మనం చిన్నప్పటి నుంచి కూడా అన్నింటిలో మనము పాల్గొని అన్ని ఉత్సాహంగా ఉండడానికి ఇది ఒక మొదటి మెట్టు అని చెప్పి చెప్తున్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన గ్రామ స్థాయి నుండి అలాగే పల్లెల్లో కూడా పల్లె నుంచి మంచి మంచి యువతనందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళు వచ్చి ఒక గ్రామ తరపున ఆడి అలాగే మండల స్థాయిలో ఆడి మన జిల్లా స్థాయికి పోయి మన కాన్స్టిట్యూన్సీలో నుంచి జిల్లా స్థాయికి పోయి.
అలాగే తర్వాత మండల స్థాయి నుంచి, తర్వాత కాన్స్టిట్యూన్సీ నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి, అలాగే మన రాష్ట్ర స్థాయికి చేరే విధంగా ప్రతి ఒక్కరూ ఈ క్రీడల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.